ఏదేమా ఏ పదవి లేదు నాకు. నేను ఏ పదవి తీసుకోవాలా. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి నన్ను పిలిచి ఏ
నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కేవలం ఒక డివిజన్లో కాకుండా నియోజకవర్గం అంతా కూడా విస్తృతంగా స్నేహ సంబంధాలు కలిగి దాదాపు 35 ఏళ్లుగా ఈ యొక్క రాజకీయాల్లో క్రియాశీలక పాత్ర పోషిస్తూ ప్రజలతో దగ్గర సంబంధాలు, కార్యకర్తలతో క్షేత్రస్థాయి సంబంధాలు కలిపి ఎన్నికల యంత్రాంగం మంత్రాంగం నడపటంలో ఒక దిట్టగా పేరుగాంచిన మిత్రుడు కోడూరు కమలాకర్ రెడ్డి గారు ఈనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేస్తున్నాను, నేను తెలుగుదేశం పార్టీలో చేరుతున్నాను అని చెప్పిన వెంటనే అందుకు స్వయంగా నేనే వచ్చి ఆహ్వానిద్దామని ఇక్కడ రావడం జరిగింది. వచ్చే నెల 2వ తారీఖు మధ్యాహ్నం 2 గంటలకి, వచ్చే నెల 2వ తారీఖు మధ్యాహ్నం 2 గంటలకి విపిఆర్ కన్వెన్షన్ సెంటర్లో తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారు. వారి రాకకి కారణం పెద్దలు రాజ్యసభ సభ్యులు జిల్లాలో అజాత శత్రువుగా పేరుగాంచి నిరంతరం సేవా కార్యక్రమాలకి ఏ విధంగా చేయాలని ఆలోచన చేసి వందలాది మంది బిడ్డల్ని ఉచితంగా చదివిస్తూ మారుమూల గ్రామాల్లో కూడా వందలాది వాటర్ ప్లాంట్లు ఏర్పాటు చేసి ప్రజల దాహార్తిని తీర్చేదానికి నిరంతరం కృషి చేసిన నిస్వార్థ ప్రజాసేవకుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి దంపతులు, వారి మిత్రబృందం అంతా కూడా ఆనాడు తెలుగుదేశం పార్టీలో చేరుతూ ఉన్నారు 2వ తారీఖు. ఆ 2వ తారీఖు కోడూరు కమలాకర్ రెడ్డి గారు ఏదైతే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నారా చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో తెలుగుదేశం పార్టీ రావాలా నిర్ణయం తీసుకోవటం స్థానిక ఎమ్మెల్యేగా మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ ఉన్నా. గత నెల రోజులుగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీలో చేరికలు సాగుతున్నాయి. వాడవాడలా వివిధ పార్టీ నాయకులు, ప్రజా సంఘాలు, తటస్థులు, ముఖ్యంగా అధికార పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నేతలు, కీలక నేతలు, డివిజన్ నేతలు, పోలింగ్ బూత్ స్థాయి నేతలు, కార్యకర్తలు పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీలో చేరుతూ ఉన్నారు. నాకు ఈరోజైతే చాలా చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా మరో మాట కూడా మీడియా ముఖంగా చెప్తూ ఉన్నా, మీ గతం నుంచి చెప్తూ వచ్చాను నెల రోజుల నుంచి. వచ్చే నెలలో చాలా పెద్ద ఎత్తున చేరికలు ఉన్నాయి. సీనియర్ నేతలు, ముఖ్య నేతలు చాలా మంది చేరబోతున్నారు. ఎల్లుండి మరో ప్రముఖ నేత కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజీనామా చేసి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మరో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నేత కూడా పార్టీ రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో చేరబోతున్నారు. 2009లో కానీ, 2014లో కానీ, 2019లో కానీ రాని అతి పెద్ద మెజార్టీ, భవిష్యత్తులో కూడా రాని అతి పెద్ద మెజార్టీ ఈ 24 ఎన్నికల్లో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ రాబోతుంది.
మీరు ఎలాంటి అనుమానపడాల్సిన అవసరం లేదు. నేనైతే చాలా ఖచ్చితంగా చెప్తూ ఉన్నా, ఈ ఎన్నికల వేళ తెలుగుదేశం పార్టీ అధికారం లేని వేళ ఎవరైతే ముందుకు వచ్చి నాకు అండగా నిలుస్తున్నారో అన్ని రకాల కూడా వాళ్ళు 20 రోజులు నెల రోజులు నా కోసం కష్టం చేస్తే మరో 5 ఏళ్ల పాటు ఓ ఎమ్మెల్యే అనే దానికంటే కూడా ఓ కార్యకర్తగా నేను కష్టం చేస్తానని చెప్పని రూరల్లో నా ఎన్నికల ప్రచారం కోడూరుపాడు నుంచే ప్రారంభంగా పోతుంది.
ముఖ్యంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని వైసీపీ పార్టీ నుంచి వెళ్ళగొట్టిన విధానంతో నేను మనస్తాపం చెందాను. ముఖ్యంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నాకు చాలా అత్యంత ఆప్తుడు. ఆయన గురించి చెప్పాలంటే తిరుమల వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవాలంటే చాలా కష్టంతో కూడిన పని, మీకు అందరికీ తెలుసు. అటువంటిది 2 సార్లుగా వారాంత సేవల్ని, ఒక వారం రోజుల సేవల్ని నెల్లూరు జిల్లా ప్రజానీకానికి ప్రతి ఒక్కరికి కూడా సామాన్యుడికి అందుబాటులో అందరూ చూసే మహద్భాగ్యాన్ని కలిగించినటువంటి మహా వ్యక్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి. అంతేకాకుండా షిరిడి సాయిబాబా పాదుకల్ని విపిఆర్ కళ్యాణ మండపానికి తీసుకొచ్చి అందరూ చూసే మహద్భాగ్యాన్ని కలిగించినాడు. ముఖ్యంగా నెల్లూరు జిల్లాలో కార్తీక మాసంలో కార్తీక దీపోత్సవం ప్రతి సంవత్సరం విఆర్ కాలేజీలో ఘనంగా నిర్వహిస్తాడు. అయ్యే కాకుండా క్రిస్మస్ అయితేమి, రంజాన్ అయితేమి, బక్రీద్ అయితేమి అన్ని కార్యక్రమాలు కూడా తన వంతు సాయం చేసేటువంటి వ్యక్తి ఆయన. ముఖ్యంగా నెల్లూరు జిల్లాలో మెట్ట ప్రాంతమైన ఆత్మకూరు, ఉదయగిరి, కావలి ప్రాంతాలకి 245 వాటర్ ప్లాంట్ ఇచ్చి వాటిని మామూలుగా వాటర్ ప్లాంట్ ఇచ్చి వదిలేస్తారు అందరూ. అట్ట కాకుండా పూర్తి మెయింటెనెన్స్ కూడా ఆయనే చేసి పేద ప్రజల దాహార్తిని తీర్చినటువంటి వ్యక్తిని పార్టీ ఆ విధంగా పార్టీ నుంచి వెళ్ళగొట్టడం నేను మనస్తాపానికి గురైనాను. దాన్ని దృష్టిలో పెట్టుకొని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డితోటే నేను ఆయనతోటే ప్రయాణం చేయాలని నిర్ణయించుకున్నాను. రేపు 2వ తేదీ మాజీ ముఖ్యమంత్రి వర్యులు, తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు అయినటువంటి చంద్రబాబు నాయుడు సమక్షంలో నా స్నేహితుడు, నా చిన్ననాటి స్నేహితుడు, ఒక మధ్యతరగతి కుటుంబంలో పుట్టి ఈరోజు 2 సార్లు శాసనసభ్యుడిగా గెలిచి రేపు మూడోసారి గెలవబోయేటటువంటి వ్యక్తి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఆధ్వర్యంలో, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రేపు 2వ తేదీ తెలుగుదేశం పార్టీలో చేరబోతున్నానని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తూ, రేపు జరగబోయే పార్లమెంట్ ఎన్నికలైతేమి, అసెంబ్లీ ఎన్నికల్లో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి పార్లమెంట్కి రూరల్ నియోజకవర్గంలో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గెలుపు కోసం శక్తివంచన లేకుండా కృషి చేస్తానని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.